హాయ్ ఫ్రెండ్స్, ఇక చూడండి బన్నీ బాబు గాని వేట మొదలుపెట్టిండు. చిన్నగాడు వచ్చిండు, వాని ఎంబడి పడ్డాడు, వాని ఎంబడి పడి మరి కిందికి వచ్చిండు. ఇక చూడండి ఏం చేస్తాడో మన బన్నీగాడు, మామూలుగా కాదు, కాళ్ళు కొద్దిగా పని చేస్తానాయి, ఇక తగ్గట్లేడు. ఇక నాలుగు రోజులు అయితే మాత్రం ఆట ఆడుకుంటాడు, నాలుగు రోజులు అయితే మాత్రం ఆట ఆడుకుంటాడు అందరితోటి. ఇక చూడండి యుద్ధం మొదలు పెట్టేసిండు. ఇక్కడ డాడీ యుద్ధం మొదలు పెట్టిండు, అక్కడ కొడుకు యుద్ధం మొదలు పెట్టిండు. యుద్ధం అంటే అట్లాంటి ఇట్లాంటి యుద్ధాలు కాదండి, గెలిచిపోయినాం మనం. మనం గెలిచిపోవడం కాదు, మనం ఎప్పుడూ గెలుస్తాం, తగ్గేదే లేదు. మన ఛానల్ మానిటైజేషన్ అయింది, మనకు బన్నీగాడు వచ్చిండు, ఆల్మోస్ట్ మనకు జరగాల్సిన మంచి మొత్తం జరుగుతుంది. Thank you మీ అందరి సపోర్టుకు చాలా thank you. అయ్యో అండి బన్నీగాడు ఎట్లా ఆడుకుంటాను. అండ్ నిజంగా చెప్పాలంటే ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నా, అంతా మీ వల్ల. మన బన్నీగాడు వచ్చిండు, మనకు మళ్ళీ మన అన్ని పోయినాయి అన్నీ తిరిగి వస్తున్నాయి. పోయినాయి అన్నీ అంటే ఒకటి వద్దులేండి మనకు, ఆ ఒకటేందో మీ అందరికీ తెలుసు.